రైట్, ఇక దాంతో పాటుగా ఇంకొక అంశం, నిరుద్యోగుల పోరుబాట, కాంగ్రెస్ హామీల మోసంపై టీజీపీఎస్సీ ఆఫీస్ ముట్టడి, జాబ్ క్యాలెండర్ ఏమైంది అంటూ ప్లకార్డులతో నినాదాలు. పలువురు విద్యార్థి నిరుద్యోగ సమైక్య నాయకుల అరెస్టు. 2 లక్షల ఉద్యోగాల భర్తీ ఏమైందని ప్రశ్నిస్తూ సోమవారం నాంపల్లిలోని తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ను ముట్టడించిన విద్యార్థి నిరుద్యోగ సమైక్య నాయకులను అరెస్టు చేసి తీసుకెళ్తున్న పోలీసులు అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. పాపం తెలంగాణలో పోలీసులకు, తెలంగాణ ప్రజలకు ఒక ముప్పు రాబోతున్నది. నెక్స్ట్ ఎపిసోడ్లో చెప్తా, ఇప్పుడు చెప్తా దాన్ని. అయితే ఇక్కడ ఏం జరుగుతున్నది అంటే ఒకసారి మీరు అందరూ కూడా ఆలోచించాలి. తెలంగాణలో ఒక అద్భుతమైన ఆట ఆడిలు, గేమ్ ప్లాన్ చేసిళ్ళు, ఆ గేమ్ సక్సెస్ఫుల్గా ఇంప్లిమెంటేషన్ చేసిళ్ళు, దాంట్లో సక్సెస్ కూడా అయ్యిళ్ళు. అది ఎట్లా ఇర్రు అనేది కూడా నేను చెప్తా. తెలంగాణలో దాదాపుగా 40 లక్షల మంది నిరుద్యోగులు ఉన్నారండి. ఈ 40 లక్షల నిరుద్యోగులకు సంబంధించి గత ప్రభుత్వం అంటే బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు కొంతమంది మేధావి వర్గం అని చెప్తారు, మేధావులు లొట్టపీస్ అని చెప్తారు వీళ్ళు. దీంతో పాటు కాంగ్రెస్ పార్టీ, నేను చెప్తున్నా కదా, దాంతోపాటు ఇతర పార్టీలు ఏం చేసినాయి, మేము అధికారంలోకి వస్తే ఖచ్చితంగా కూడా డిసెంబర్లో మెగా డిఎస్సి వేస్తామని చెప్పిళ్ళు. ఆ తర్వాత ఫిబ్రవరిలో గ్రూప్ 1 అన్నారు, ఆ తర్వాత ఇంకోటి ఇంకోటి అని కూడా చెప్పిన పరిస్థితి. కానీ ఇక్కడ పూర్తి స్థాయిలో ఏమైంది, అధికారంలోకి వచ్చిన తర్వాత నిరుద్యోగులను పట్టించుకున్న పాపాన పోలేదు. నిరుద్యోగులకు ఎంత తీరని అన్యాయం చేసిల్లంటే ఊహించని తారాస్థాయిలో జరిగింది. ఓ పక్కన వాళ్ళ వయోభారం అంటే వయస్సుకు సంబంధించి, ఇంకో పక్కన ఇప్పటికే పూర్తి స్థాయిలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా కొన్ని కోచింగ్ సెంటర్ల యజమానులు, దానితో పాటుగా మరికొంతమంది ఎవరు ఈ మేధావి అనే ఒక లొట్టపీసు ఓ వర్గం ఉంటుంది, అందరినీ అనట్లేదు, మేధావి అనే ఒక వర్గం ఉంటుంది. వీళ్ళకేంది అంటే రాజకీయ పబ్బం గడపాలి, వీళ్ళకి ఎవరినో ఒకరిని రెచ్చగొట్టాలి, వాళ్ళ దగ్గరికి పోయి ఉపన్యాసాలు ఇవ్వాలి, ఆ ఉపన్యాసం హైలైట్ అయితే ఆ అధికారం విపక్షం ఎవడో ఒకడు కాంట్రాక్టర్ దగ్గర పోవాలి, వాళ్ళ దగ్గర పోయి బ్యాగులు తెచ్చుకోవాలి, చల్లబడాలి. ఇది ప్రస్తుతం తెలంగాణలో జరుగుతున్న ట్రెండ్ అన్నట్టు. ఇక్కడ నిరుద్యోగులకు నిజంగా న్యాయం చేసే ఉద్దేశం ఆ మేధావి వర్గం ఏదైతే ఉందో దానికి లేదు, ఇప్పటికీ ప్రభుత్వానికి లేదు అనే విషయం చాలా క్లారిటీ. నిరుద్యోగులు ఇప్పటికీ కూడా పట్నంలో ఉండలేక పల్లెకు పోలేక తన్లాడుతున్నారు. నేను చెప్తున్నా కదా, తన్లాడుతున్నారు. ఉద్యోగాల కోసం వాళ్ళు పుస్తకాలతో బట్టే కుస్తీ మామూలుగా లేదు, పుస్తకాల పురుగు లెక్క మారిపోయిన పరిస్థితి కనబడ్డది. కానీ ఇప్పటి వరకు కూడా పూర్తి స్థాయిలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నిరుద్యోగులకు సంబంధించి కనీసం వాళ్ళకు న్యాయం చేస్తామని చేసే ఉద్దేశం కూడా లేదు అంటే ఒకసారి మీరే ఆలోచించాల్సిన విషయాన్ని ఒకసారి ఆలోచించాలి తెలంగాణ బిడ్డలందరూ. ఇక గిదేనండి నేను చెప్పిన కదా.